నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు చింతాకు చేపల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. యూజువల్గా చాలామంది చింతాకు చేపల కూర లేదంటే చింతాకుతో ఏ కూర చేసినప్పటికీ కూడా కలర్ అనేది బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది. అలా రాకుండా ఇలా కూర రంగు ఏమీ మారకుండా అలానే the best టేస్ట్నిచ్చే చింతాకు చేపల కూరని ఎవరైనా సరే ఈజీగా చేసుకునే పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఇక్కడ నేను ఇన్ని చేప ముక్కలను తీసుకున్నాను అండి. ఇవి ఒక కేజీ పావు దాకా కూడా ఉంటాయి. వాటి కోసం చింతాకుని తీసుకున్నాను. ఈ చింతాకుని పెద్ద కాడలు ఏమీ లేకుండా శుభ్రంగా బాగు చేసుకున్నానండి. ఇది రెండు గుప్పెళ్ళ దాకా కూడా ఉంది. ఇప్పుడు వీటిని అన్నిటిని కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చింత చిగురు లేతగా ఉన్నది తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. రెండు సార్లు ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకుని ఒక అర గ్లాసుడు దాకా కూడా నీళ్ళని పోసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని స్టవ్ మీదకి ఈ కడాయిని పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలా ముందు ఉడికించుకోవడం వల్ల కలర్ అనేది మారకుండా చింతాకు టేస్ట్ కూడా పోకుండా ఉంటుందన్నమాట. ఇలా ఐదు నిమిషాల తర్వాత కొద్దిగా ఉడికినట్టు అవుతుందండి. వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఇదంతా పూర్తిగా చల్లారిన తర్వాత నీళ్లు రాకుండా ఇలా తుక్కు మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా కచాబచాగా ఎంతవరకు గ్రైండ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. చింతాకు ఉడుకుతున్నప్పుడే జస్ట్ రెండు కాయలంతా చింతపండును కూడా నానబెట్టుకోండి. చింతపండు వేసుకోవడం వల్ల టేస్ట్ బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి రెండు గరిటెలంత నూనెను పోసుకుని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కూడా వేసుకుని నాలుగైదు పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఆనియన్స్ని బాగా వేయించుకోండి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత రెండు లేదా రెండున్నర టీ స్పూన్లంతా ఉప్పు వేసుకుని ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పుకున్న తర్వాత గోలీ సైజ్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇలా చింతాకు కూరలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోయినా కూడా బాగుంటుంది. జస్ట్ కొంచెం మాత్రమే వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లంత కారాన్ని వేసుకుని ఒక్క నిమిషం పాటు అటు ఇటు తిప్పుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలన్నిటినీ కూడా దీనిపైన వేసేసుకోండి. ఇలా అన్ని చేప ముక్కలు వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతాకు తుక్కు ఏదైతే ఉందో అదంతా కూడా చూపిస్తున్న విధంగా ఇలా చేపల మీద వేసేసుకోండి.
ఇప్పుడు దాంట్లోకి ఒక అరగ్లాసుడు దాకా కూడా నీళ్లు వేసుకుని, అలానే మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాంట్లోంచి ఒక్కసారి మాత్రమే రసం తీసుకుని దీంట్లోకి వేసుకోండి. చింతపండు వేసుకోవడం వల్ల చింత చిగురులో ఉన్న వగరది కూడా బ్యాలెన్స్ అయ్యి రుచి బాగుంటుంది. చేపల కూర చేపలు విడిపోకుండా ఉండడం కోసం గరిటెతో కదపకుండా కడాయిని అటు ఇటు తిప్పుకుంటూ కలుపుకుని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడకడం మొదలైన తర్వాత సిమ్ టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని మూత పెట్టుకుని ఇది దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలి. మధ్యలో తిప్పుకోవాలనుకున్నా సరే ఈ విధంగా కడాయిని అటు ఇటు కుదుపుకుంటూ తిప్పుకోండి. మధ్యలో ఉప్పు కారం చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోండి. కన్సిస్టెన్సీ దగ్గరికి అయిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకుంటే చింతాకు చేపల కూర రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.